దాదాపు నలభై గంటల తర్వాత ముంబై పుణే ఎక్స్ప్రెస్ వేపై బోల్తా పడ్డ గ్యాస్ ట్యాంకర్ను తొలగించారు అధికారులు. దీంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. మొత్తం Traffic క్లియర్ అయ్యేందుకు మరికొన్ని గంటల సమయం పడుతుందని అధికారులు చెబుతున్నారు. ముంబై పుణే ఎక్స్ప్రెస్ వేపై Gas Tanker బోల్తా పట్టడంతో దాదాపు నలభై గంటల నుంచి Traffic స్తంభించింది. మహారాష్ట్రలోని రాయ్గఢ్ జిల్లా అదోషి టన్నెల్ సమీపంలో ఖండాలా ఘాట్ ప్రాంతంలో ప్రమాదం జరిగింది. దీంతో మహిళలు, చిన్నారులు సహా ప్రయాణికులు ఆహారం, నిద్ర, టాయిలెట్ సౌకర్యాలు లేక తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. అక్కడికి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, బీపీసీఎల్ బృందాలు చేరుకున్నాయి. Traffic జామ్ కారణంగా ముంబై, థానేకు కొల్హాపూర్, సతారా, సాగ్లి నుంచి పాలు, కూరగాయల సరఫరా తగ్గిపోయింది. రైట్, మనం Ten TV స్క్రీన్ పై విజువల్స్ కూడా చూడొచ్చు. Gas Tanker బోల్తా పడ్డ దృశ్యాలు మనం Ten TV స్క్రీన్ పై చూస్తున్నాం. దాదాపు నలభై గంటల తర్వాత ముంబై పుణే ఎక్స్ప్రెస్ వేపై ఏదైతే బోల్తా పడ్డ గ్యాస్ ట్యాంకర్ను అధికారులు తొలగించారో దీంతో వాహనాలు నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. మొత్తం Traffic క్లియర్ అవడానికి మరికొన్ని గంటల సమయం పట్టే అవకాశం ఉందని అటు అధికారులు చెబుతూ ఉన్నారు. ఇక ముంబై పుణే ఎక్స్ప్రెస్ వేపై Gas Tanker బోల్తా పట్టడంతో ఒక్కసారిగా Traffic స్తంభించింది. దాదాపు నలభై గంటల నుంచి Traffic స్తంభించిపోయింది. మహారాష్ట్రలోని రాయ్గఢ్ జిల్లా అదోషి టన్నెల్ సమీపంలో ఖండాలా ఘాట్ ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. దీంతో మహిళలు, చిన్నారులు సహా ప్రయాణికులు అటు ఆహారం, నిద్ర, టాయిలెట్ సౌకర్యాలు లేక అనేక విధంగా ఇబ్బందులు పడ్డారు.